తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భంగా అలిపిరి పాదాల వద్ద తెలుగుదేశం, janasena, bjp నాయకులతో కలిసి శ్రీవారికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కు చెల్లించుకున్నారు. రాక్షస పాలన పోయి రామరాజ్యం నెలకొల్పిన janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని తిరుపతి కూటమి ఎమ్మెల్యే శ్రీనివాసులు తెలిపారు.
janasena పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొందడం సంతోషంగా ఉందని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలని ప్రజలందరూ గెలిపించారని ఆయన తెలిపారు. నూట డెబ్బై ఐదు స్థానాలలో దాదాపు నూట అరవై ఐదు స్థానాలు గెలిపించిన మూడు పార్టీల నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా వాసి కాబట్టి తిరుపతి అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కృషి చేస్తానని తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు తెలిపారు. నా మెజారిటీ తిరుపతి ప్రజలది అని, ఈ రాక్షసుల పాలన ఐదు సంవత్సరాలు తిరుపతి ఎమ్మెల్యే రాక్షస పాలన చేశారని, అందుకోసమే తిరుపతి ప్రజలు అరవై వేల మెజారిటీ అందించారని కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే శ్రీనివాసులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి తిరుమల దేవస్థాన పరిధిలో తిరుపతి నియోజకవర్గంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద మొక్కులు తీర్చుకొని నూట ఎనిమిది కొబ్బరికాయలు janasena, తెలుగుదేశం, bjp నాయకులందరూ కూడా కలిసి ఈరోజు స్వామివారికి తిరుపతి పట్టణంలో మహర్దశ ఒక మంచి శుభదినం. ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం నెలకొల్పిన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజుకు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెలకొల్ప నెరవేరాలని ఆయన తలపెట్టిన ఈ యజ్ఞంలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూటమిలో తీసుకోవడం, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకున్నారంటే ఇది ఒక్క పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జతకట్టి నేనున్నాను నీతో అనేసి ఆయనతో కూడా చేయి కలిపి, ఆయనతో పాటు దేశాధినేత మన మోదీజీ గారిని కూడా కలిపి జత కలిపి ముగ్గురిని ఏకం ఇద్దరిని ఏకం ముగ్గురు ఏకమై చేసే బాధ్యత తీసుకున్న పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారనేసి కూడా తెలియజేసుకుంటూ, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలనుకుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అవసరం కాబట్టి ఖచ్చితంగా కూడా అది గుర్తించి ఈరోజు రాష్ట్రం అంతా ఒక సునామీలాగా తీసుకువచ్చి చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నూట డెబ్బై నియోజకవర్గాల వరకు కూడా ఈరోజు గెలిపే లక్ష్యంగా గెలిచి గెలిపించుకున్న ముగ్గురు నాయకులకు ఈరోజు మేము అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటు రాష్ట్రాన్ని దాంతోపాటు తిరుపతి పట్టణాన్ని దశ దిశ అన్నీ మారే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా వాసి కాబట్టి, ఈ నియోజకవర్గ వాసి కాబట్టి ఆయనకు అన్ని తిరుపతి గురించి అన్నీ తెలుసు. ఆయన అనుభవంతో పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పట్టణాన్ని, తిరుపతి ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నిటి కూడా నెరవేర్చే బాధ్యత పవన్ కళ్యాణ్ ద్వారా నేను కూడా భాగస్వాములయ్యి అన్ని పార్టీల మూడు పార్టీల వాళ్ళు కూడా భాగస్వాములు చేసి అభివృద్ధి చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన యజ్ఞం నెరవేరింది. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అందరూ కూడా కలిసి మొక్కులు తీర్చుకోవడం కూడా జరిగింది. తిరుపతి పట్టణ ప్రజలకు బాధ్యతగా వ్యవహరిస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మెజారిటీ వస్తుందని.
ఇప్పుడు ఇది మెజారిటీ అనేది ప్రజల, తిరుపతి నగర ప్రజలది, వాళ్ళ కో నగర వాసుల ఒక కోరిక. ఈ దుష్టపాలన ఇంతవరకు ఈ ఐదు సంవత్సరాలు పాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక రావణాసురుడు. అక్కడ రాష్ట్రంలో ఒక రాక్షసుడు ఉంటే ఇక్కడ ఒక రావణాసురుడు దానికి తోడయ్యాడు. ఆ రావణాసురుడి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు తిరుపతి పట్టణ ప్రజలు విజగు వేసారి అరవై ఐదు వేల ఓట్ల వరకు ఈరోజు మెజార్టీ తెచ్చారు. అరవై ఐదే కాదు, ఎన్నో కుయుక్తులు పన్ని దొంగ ఓట్లు అరవై వేల ఓట్లు చేర్చుకొని నాలుగు రాయలసీమ నుంచి రప్పించి, తమిళనాడు నుంచి రప్పించి దొంగ ఓట్లు వేసుకున్నాడు కాబట్టి ఆ ఓట్లు వచ్చాయి. లేదనుకుంటే ఆయనకు డిపాజిట్ కూడా దక్కనీయకుండా ఈ ఆర్ఎన్ఎస్ శ్రీనివాసులు చేస్తుంటాడు అనేసి కూడా నేను ఈరోజు సందర్భంగా ఈ చెప్తున్నా, తెలియజేస్తున్నా.